హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ 5:30కి లేచాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు తీసింది. ఫ్రైడే నా పూజ విధానం అండ్ పూజ అయిపోయిన తర్వాత వంట, వంట తర్వాత నేను ఖాళీ టైంలో చేసే ఒక చిన్న పని, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ వీడియోలో ఖచ్చితంగా ఉంటాయి. మీరేం వీడియో చూస్తూ ఒక లైక్ వేసుకోండి. అలానే నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా బాబు నా ఎమ్మటే లేచిండు. ఇంకా నేను కూడా వాటర్ చల్లుతా వాటర్ చల్లుతా అంటే కొన్ని అలా జల్లించి పడుకొని అన్న అనగానే వెళ్ళిపోయి పడుకున్నాడు. అయినా పడుకోగానే నేనైతే పోయి కడప కడిగేసుకున్నాను కదా, కడపకు మంచిగా పసుపు బొట్లు పెట్టేసి కుంకుమ పెడుతున్నాను. ఆ పెయింట్ ఉన్నా కానీ నాకు అలా పసుపు బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అండ్ ఫ్రైడే ఫ్రైడే అలా పెట్టుకుంటే అదొక చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మైండ్కి, చాలా బాగుంటుంది. నాకు అలా పెట్టుకోవడం ఇష్టము. తర్వాత ముగ్గేస్తున్నానండి. అది తడి చాక్పీస్తో వేయడం వల్ల సరిగ్గా కనిపించలేదు. నేనైతే మీకు కనిపిస్తుందని అనుకున్నాను. మళ్ళీ వీడియోలోకి వచ్చి చూసేసరికి కనిపించట్లేదు. తర్వాత చూపిస్తాను. ముందైతే స్నానం అది కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే పూజ చేసేసుకున్నాను. దేవుళ్ళని మొత్తం కడిగేసాను. అందులో ఈ అమావాస్య రావడం ఇంకా చాలా స్పెషల్ కదా, అందుకోసమే ఫ్రైడే అమావాస్యకి దేవుళ్ళని మొత్తం నీట్గా కడిగేసుకొని అలా దేవుళ్ళని పెట్టా. గద్దెని ఆ విధంగా నేను అలంకరించుకొని పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఈ ఫ్రైడే కాబట్టి ఉప్పు దీపం అయితే పెట్టుకుంటాను. ఈ ఫ్రైడే కూడా అలానే పెట్టేసుకున్నాను. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వంట రూమ్లోకి వెళ్తాను. వంట ఏమేమి చేయాలని ముందుగానే ఒక ప్రిపరేషన్ అనేది ఉంటుంది. సడన్గా వెళ్ళేసరికి ఇది చేద్దాం అది చేద్దాం అనుకుంటే కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఉండవు. కాబట్టి నేనైతే ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉంటాను. ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు అన్నీ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటాను. అక్కడైతే వైట్ రైస్ పెడుతున్నా, వైట్ రైస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అన్నమాట. బగారా రైస్ తినాలనిపించింది ఈసారి, అందుకే ఇక్కడ బగారా రైస్ వేస్తున్నాను. నార్మల్గానే ఆయిల్ పోసి అందులో హోల్ గరం మసాలా వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం అంత సాల్ట్, అలానే మనం వేసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ వేసుకొని మొత్తం అలా ఒక్కసారి కలిపి పెట్టేసుకోవాలి. మావైతే కొత్త బియ్యం అండి, అందుకే ఎక్కువ నేను కలపలేదు. మళ్ళీ అది బంకలాగా జిగురులాగా పడుతుంది అనేసి ఒక 2 సార్లు అలా కలిపేసుకొని మూత పక్కకు పెట్టేసుకున్నాను. అన్నం అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు దమ్ము పెడితే అయిపోతుంది. అందుకోసమే అటు పోయి జర చిన్నగా వస్తుంది అనేసి నేను అటుకు మార్చేసాను. ఇక్కడైతే ఎగ్ బుజ్జి లాగా వేద్దామని టిఫిన్ బాక్స్లకి అయితే తొందరగా అవుతుంది అనేసి నేనైతే అది ప్రిపేర్ చేశాను అనమాట. అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనం ఆనియన్స్ పచ్చిమిర్చి తర్వాత అందులో ఏమి వేయం కదా, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనెలో బాగా వేగనివ్వాలి. అది వేగిన తర్వాత కొంచెం అంతా ఉప్పు, సారీ పసుపు వేసుకొని ముక్కలకు బాగా పట్టిన తర్వాత కారము ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్లో ఫ్రై కావాలి కారం అనేది. ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీకు కొంచెం గ్రేవీ ఇంకా చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈసారి అయితే నేను వాటర్ వేయొద్దు అనుకున్నాను, అందుకే కరివేపాకు వేసేసి అందులో జీలకర్ర మెంతుల పొడి వేసాను. అది సాజీరా కాదు, జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా అంతనే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత ఎగ్స్ వేసుకొని అలా కలపకుండా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత నేను కరివేపాకు వేద్దాం అనుకుంటున్నాను, అందుకే అలా డెకరేషన్ కోసం అక్కడోటి అక్కడోటి అలా పెట్టేశాను. ఆల్రెడీ మా ఫస్ట్ వేసాను కాబట్టి అందుకోసమే. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలానే ఒక 5 to 10 minutes వదిలేస్తే ఎగ్స్ అన్నీ ఉడికిపోయి కర్రీ కంప్లీట్గా అయిపోతుంది. అక్కడ రైసు మిల్క్ అయితే తెచ్చాం కదా, మార్నింగ్ ముగ్గు అనిపించలేదు కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇదేమో కింద వేసుకుంది రోడ్డు పైన, ఇదేమో ఇంట్లో గడప ముంగటనేమో ఇలా చిన్నగా ఎల్లో కలర్లో పెయింట్ వేసి పెట్టుకున్నాను. పెయింట్ అప్పుడే అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కొంచెం ఫుడ్ తిని మా బాబుతో కొద్దిసేపు అలా ఆడుకున్నాను అనమాట. బయట చూసారు కదా రోడే, అందుకే బాబుని బయటికి పంపించాను, ఏదన్నా ఇంట్లోనే ఆడిపిస్తాను. అలా ఆడిపించి కొద్దిసేపు ఆడిపించిన తర్వాత తను వండుకున్నాడు. పడుకున్న తర్వాత నేను వంట రూమ్లోకి వచ్చేసి ఆ అంట్లు అవన్నీ ఇప్పుడు బయట వేసేసాను. పాల కింద అలా చీమలు ఎక్కుతున్నాయని వాటర్ పోసి పెట్టాను. అయిన తర్వాత అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్న వంట బండ అంతా. బాబు ఉన్నంతసేపు అదంతా చదువుతూనే ఉంటాడు, ఏదో ఒకటి ఒలకబోస్తూనే ఉంటాడు కదండి. అందుకోసమే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని అంట్లు కూడా తోమేసుకొని సర్దేసుకుంటున్నాను ఎమ్మటే. అవి అక్కడనే పెడితే అక్కడనే పెండింగ్లో ఉండిపోతాయి, మళ్ళీ ఏమన్నా కావాలంటే అసలు ఏం దొరకవు టైంకి. అందుకోసమే ఎప్పటికప్పుడు సర్దేసుకోవాలి. అలా సర్దేసుకుంటే మనకి ఇల్లు అనేది నీట్గా కనిపిస్తుంది. ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినా కానీ ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. అప్పుడప్పుడు మనం సర్దుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. 4 కలా బాబు లేస్తాడు కదా, బాబు కోసం నేను పాలు వేడి పెట్టేసి ఆయనకి ఇచ్చేసిన. ఆ కప్స్ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, కాలట్లేదు, చాలా చక్కగా పట్టుకొని వెళ్తున్నాడు. మీకు కూడా హాయ్ చెప్పేస్తున్నాడు అట్నే, ఆయన పాలు తాగుతున్నా అని చెప్పి ఇంకెళ్ళి పాలు తాగేస్తాడు. అలా ఆయన పాలు తాగుతుంటే నేనైతే ఇక్కడ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. లేకపోతే అసలు క్లీన్ చేయనియాడు. ఆయనకి ఏదో ఒకటి అలా ఫుడ్ ఏదో స్నాక్స్ ఎలా ఇచ్చేసి నేను వేరే పని చేసుకుంటాను. ఇవన్నీ నేను మీషోలో తీసుకున్న ర్యాక్ అనమాట. ఈ ర్యాక్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది. ఇవైతే ఏ పార్ట్స్కి ఆ పార్ట్స్ వెళ్తాయండి.
కాళ్ళు అది మొత్తం షీట్స్ అవన్నీ డైలీ తుడుచుకుంటాం కానీ మరీ ఇంత డీప్ క్లీనింగ్ అయితే తుడుచుకోము కదా. బాక్సుల కింద లోపల అంతా బాగా డస్ట్ పట్టేసింది. ఇంకా వైట్గా అది ఉండడం వల్ల కొంచెం దుమ్ము పట్టినా పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఎంత తుడుచుకున్నా పోవట్లేదు, అంత నీట్గా అనిపించట్లేదు నాకు. అందుకోసం ఈరోజు క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. అది చూసారా, ఆ బాక్స్ పెట్టే తీసే కింద చాలా డస్ట్ పట్టింది. నేను అలా బ్రష్ యూజ్ చేస్తాను. ఇలా చిన్న చిన్న వాటికి పోకపోతే స్క్రబ్బర్ అవి పెడితే ఆ మూలల సందుల్లోకి అవి సరిగ్గా వెళ్ళవు. అందుకోసమే నేను ఇలా ఒక బ్రష్ పక్కకు పెట్టేసుకుంటాను. అలా రబ్ చేసి బాసన్లు తోమే సబ్బుతోటే నేను రబ్ చేసుకుంటాను. అలా రబ్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసి దాన్ని వాటర్లో వేసేసి ఇవన్నీ ఒక్కటి కూడా మిస్ చేయొద్దండి. ఒక్కటి మిస్ చేసిన ఒక్క బాక్స్ అనేది మనం పెట్టడానికి మిస్ అయిపోతుంది. అందుకే బాబుని అసలు ఇటు సైడ్ రానియలేదు. చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఒక్క చిన్న కాలు మిస్ అయినా కానీ అవి దొరకవు, మళ్ళీ సెట్ కావు. ఇలా అంతా వాటర్ ఆరిపోయేలాగా ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పెట్టేసాను. వాటర్ అంతా ఆరిపోయేదాకా పెట్టొద్దు, అది వైట్గా ఉంటుంది కదా. మళ్ళీ వాటర్ తడి చేతులతోటి ఏమన్నా పెడితే డస్ట్ అనేది అట్లానే కనిపించిపోతుంది, మనం కడిగిన ఉపయోగమే ఉండదు. అందుకోసమే వాటర్ అంతా క్లీన్ చేసేలా నేను అలా పెట్టి అలా 5 నిమిషాలు పక్కకి వెళ్ళి కూర్చున్నా. ఇవన్నీ మా బాబే పెట్టిండండి, దానికి అన్నీ కుచ్చి పెట్టేసిండు. కాకపోతే ఆ కట్లు ఉన్నవి లోపల సైడ్ పెట్టాలి, ఆ ఒకటి లోపలికి పెడితే ఒకటి బయటికి పెట్టిండు. ఇంకా ఆయన అవేం చూస్తాడు కదా, ఇంకా లోపలికి పెట్టనివి నేను లోపలికి పెట్టేసి దాన్ని అయితే ఇప్పుడు నేను ఫిట్ చేస్తున్నాను. ఇలా ఒకదానికొకటి ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి బాక్సులు అనేది మనము నార్మల్గా ర్యాక్స్లోకి మనం ఎలా లోపలికి అంటామో అలా అనేసి వెళ్ళిపోతుంది. ఇలా నాకు తెలిసి మా బాబు బట్టలన్నీ ఇందులోనే పడతాయండి. నా డైలీ యూజ్ బట్టలు అండ్ ఇలా చిన్న చిన్న మా ఇంట్లో సెల్ఫులు తక్కువ ఉన్నాయి అనేసి నేను ఇలా తీసుకున్నాను. పైన 2 ర్యాక్లల్లో టానిక్ బాటిల్స్ అయినవి, చిన్న చిన్న కాటుక, పౌడరు ఇలాంటివన్నీ నేను అందులోనే స్టోర్ చేశాను. చూడ్డానికి మీకు చిన్నగా గుర్తున్నా అది రియల్గా చాలా పెద్దగా ఉంది. వీడియోలో కొంచెం చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉన్నది. ఈవినింగ్ నేను ఈవినింగ్ స్నానం చేసేసి వచ్చి ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ పెట్టాను కదా, ఈవినింగ్ కూడా అలానే వెలిగించుకుంటాను. ఆ ఉప్పు దీపంలో కూడా కాసంత మళ్ళీ నూనె పోసి అమ్మవార్లకి అందరికీ కుంకుమ బొట్టు పెట్టేసి ఇక్కడ తులసమ్మ కూడా బొట్టు పెట్టేసి ఇలా పూజ చేసుకుంటాను. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.